అయితే నిన్నటి దినాన Shivashakthi యూట్యూబ్ ఛానల్ నుండి కరుణాకర్ సుగ్గున ఒక వీడియో పెడుతూ వచ్చాడు. ఆ వీడియోలో తను చాలా వ్యంగ్యంగా క్రైస్తవుల గురించి మాట్లాడుతూ, అయితే ఈ దినాన నిజంగా ఆ లాస్ ఏంజల్లో ఎందుకు ఆ ప్రమాదం జరుగుతూ వచ్చింది, అసలు దానికి ముఖ్య కారణం ఏంటి, ఈ యొక్క గోల్డెన్ గ్లోబ్స్ అనే ఈ యొక్క ఫంక్షనే కారణమా, ఆ ఫంక్షన్లో దేవుణ్ణి అవహేళన చేయడమే కారణమా అన్న విషయాన్ని మనం ఒక్కసారి చాలా ప్రాముఖ్యంగా ఆలోచన చేసినట్లయితే, ఇలాగే చాలామంది చాలా ప్రాంతాలతో మాట్లాడుతూ వచ్చారు, చాలామంది చాలా ప్రాంతాల్లో కూడా మాట్లాడుతూ వచ్చారు మీ దేవుని గురించి.
కదా. మరి
మరి ఆ ప్రాంతాలన్నింటినీ దేవుడు ఎందుకు నాశనం చేయలేదు అని చెప్పి ఆయన అడుగుతూ వచ్చాడు. అయితే ఇక్కడ కూడా మనం ఒక ప్రశ్న మనకు రావాలి ఖచ్చితంగా. అదేంటంటే, మరి ఇక్కడ కరుణాకర్ సుగ్గున అయితేనేమి, లలిత్ కుమార్ అయితేనేమి, అలాగే Hamara ప్రసాద్ అయితేనేమి, రాధా మనోహర్ దాస్ అయితేనేమి, వీరు ఎంతో భయంకరంగా యేసుక్రీస్తు ప్రభువారిని దూషించి మాట్లాడుతూ ఉంటారు. మరి అక్కడ కాలిఫోర్నియాలో వాళ్ళు చేసిన పాపానికి ఆ పట్టణాన్నంతా తగలబెట్టినట్లయితే దేవుడు ఇక్కడ వీళ్ళు చేస్తున్న పాపానికి, ఈ కొంతమంది చేస్తున్న పాపానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నంతా తగలబెట్టవచ్చు కదా, లేదంటే వారున్న పట్టణాలన్నీ తగలబెట్టవచ్చు కదా. దానికి ప్రాముఖ్యమైన కారణం 2025 నూతన సంవత్సరంలో తగలబడుతున్న అమెరికా, కాలిఫోర్నియా, దయచేసి ఆ కాలిఫోర్నియాలో ఉన్న లాస్ ఏంజల్ అనే ఆ ప్రాంతం కొరకు ప్రార్థన చేయండి అని చెప్పి చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడతా ఉన్నారు. అలాగే మరి చాలామంది క్రైస్తవ సహోదరులు పాలిమాన్యల్ గారు అయితేనేమి, అలాగే వరప్రసాద్ గారు అయితేనేమి, అలాగే మరి ఇమ్మాన్యుయల్ గారు అయితేనేమి, అలాగే పీజే స్టీఫెన్ పాల గారు అయితేనేమి, అలాగే చాలామంది క్రైస్తవ మరి దైవ సేవకులు కూడా ఈ విషయాన్ని గురించి మాట్లాడడం, అక్కడ జరిగిన సందర్భం ఏంటి, అక్కడ ఎందుకు ఈ విధంగా మరి ప్రమాదం జరుగుతూ వచ్చిందన్న విషయాల గురించి చాలా విషయాలు మాట్లాడుతూ వచ్చారు. అయితే నిన్నటి దినాన Shivashakthi యూట్యూబ్ ఛానల్ నుండి కరుణాకర్ సుగ్గున ఒక వీడియో పెడుతూ వచ్చాడు. ఆ వీడియోలో తను చాలా వ్యంగ్యంగా క్రైస్తవుల గురించి మాట్లాడుతూ, క్రైస్తవ పాస్టర్లు ఎక్కడెక్కడ ప్రమాదం జరుగుతుందా, ఎక్కడెక్కడ ఏ అనారోగ్యాలు వస్తాయా, ఎక్కడెక్కడ ఏ సమస్యలు వస్తాయా, వాటిని ఎక్కడెక్కడ ప్రమాదం జరిగితే అక్కడ రాబందులు ఏ విధంగా శవాలని పీక్క తింటాయో ఆ విధంగా మరి క్రైస్తవ పాస్టర్లు కూడా రాబందులు శవాలని ఏ విధంగా పిక్క తింటాయో ప్రమాదంలో, ఆ విధంగానే ప్రమాదం జరిగిన వెనువెంటనే ప్రమాదాన్ని ఆసరాగా చేసుకుని మతం మారండి, లేదంటే మీరు కూడా మీ యొక్క ప్రాంతం కూడా ఈ విధంగా సజీవ దహనం చేసేస్తాడు మా దేవుడు అంటూ ప్రచారాన్ని మొదలు పెడతారు అంటూ ఒక వీడియో చేస్తూ వచ్చాడు. అయితే ఈ యొక్క సమస్యకు గల ముఖ్య కారణం చాలామంది అనుకుంటూ ఉన్నది ఏంటంటే, అక్కడ మరి ఒక ఫంక్షన్ జరుగుతూ వచ్చింది. మరి 2025 5వ తారీఖున ఒక గ్రాండ్ ఫంక్షన్ జరుగుతూ వచ్చింది. హాలీవుడ్ సినీ పెద్దలందరూ కలిసి గోల్డెన్ గ్లోబ్స్ అనే ఒక పెద్ద ఫంక్షన్ ఏర్పాటు చేయడం జరుగుతూ వచ్చింది. ఆ గోల్డెన్ గ్లోబ్స్ అనే ఆ ఫంక్షన్లో ఆ యొక్క మరి యాంకరు కొన్ని ప్రశ్నలు అడుగుతూ వచ్చింది. ఆ ప్రశ్నల్లో ప్రాముఖ్యమైనదిగా మీ యొక్క హీరోగా ఎవరిని ఎంచుకుంటారు అని చెప్పి దాంట్లో ఒక 3 పేర్లను ప్రస్తావించడం జరుగుతూ వచ్చింది. అందులో సినీ ప్రముఖులను, తర్వాత మరి తల్లిదండ్రులను, అలాగే దేవుణ్ణి పెట్టడం జరుగుతూ వచ్చింది. అయితే మరి అందులో దేవునికి 0 మార్క్స్ రావడం, సినీ ప్రముఖులనే తల్లిదండ్రుల కంటే దేవుని కంటే తల్లిదండ్రుల కంటే సినీ ప్రముఖులనే ఎక్కువ మంది ఎన్నుకోవడం జరుగుతూ వచ్చింది. దానిని బట్టే దేవుడు కోపించి ఈ యొక్క మరి ఉపద్రవాన్ని ఆ యొక్క లాస్ ఏంజల్ అనే ప్రాంతంలో జరిగించాడు అని చెప్పి క్రైస్తవ పాస్టర్లు చాలామంది చెప్పడం జరుగుతూ వచ్చింది. దాన్ని వ్యంగ్యంగా చేస్తూ Shivashakthi యూట్యూబ్ ఛానల్ నుండి కరుణాకర్ సుగ్గున మరి గత వీడియో మాట్లాడుతూ వచ్చాడు. అయితే ఇది నా నిజంగా ఆ లాస్ ఏంజల్లో ఎందుకు ఆ ప్రమాదం జరుగుతూ వచ్చింది, అసలు దానికి ముఖ్య కారణం ఏంటి, ఈ యొక్క గోల్డెన్ గ్లోబ్స్ అనే ఈ యొక్క ఫంక్షనే కారణమా, ఆ ఫంక్షన్లో దేవుణ్ణి అవహేళన చేయడమే కారణమా అన్న విషయాన్ని మనం ఒక్కసారి చాలా ప్రాముఖ్యంగా ఆలోచన చేసినట్లయితే మరి Shivashakthi కరుణాకర్ సుగ్గున ఒక మాట మాట్లాడుతూ వచ్చాడు. గ్లోబల్ ఆ ఫంక్షన్లో, గోల్డెన్ గ్లోబల్ ఆ ఫంక్షన్లో ఆయనను అవహేళన చేసింది, దేవుణ్ణి అవహేళన చేసింది పెద్ద పెద్ద స్టార్స్ కదా, వాళ్ళను మాత్రమే దేవుడు టార్గెట్ చేయాలి కదా, వాళ్ళని ఎందుకు టార్గెట్ చేయలేదు, అనేక మంది విశ్వాసులు ఉన్నారు కదా. ఆ యొక్క లాస్ ఏంజల్ అనే ప్రాంతము కాలిఫోర్నియాలోనే అతి ముఖ్యమైన ప్రాంతము. ఆ ప్రాంతంలో ఎక్కువ మంది క్రైస్తవ విశ్వాసులు ఉన్నారు. ఆ క్రైస్తవ విశ్వాసులందరినీ కూడా ఎందుకు మీ దేవుడు అంత శక్తిమంతుడైతే ఇలాగా ఆయనను దూషిస్తే దేవుడు శిక్షిస్తాడు అని అంటూ ఉన్నారు కదా. ఇలాగే చాలామంది చాలా ప్రాంతాలతో మాట్లాడుతూ వచ్చారు, చాలామంది చాలా ప్రాంతాల్లో కూడా మాట్లాడుతూ వచ్చారు మీ దేవుని గురించి. మరి ఆ ప్రాంతాలన్నింటినీ దేవుడు ఎందుకు నాశనం చేయలేదు అని చెప్పి ఆయన అడుగుతూ వచ్చాడు. అయితే ఇక్కడ కూడా మనం ఒక ప్రశ్న మనకు రావాలి ఖచ్చితంగా. అదేంటంటే దేవుడు నిజంగా మరి అక్కడ ఉన్న స్టార్స్ ఎవరో కొంతమంది చేసిన తప్పుకి ఈ యొక్క లాస్ ఏంజల్ అనే ప్రాంతాన్ని అనేక మంది క్రైస్తవులను, క్రైస్తవ విశ్వాసులను, మరి అలాగే చర్చీలను తగలబెట్టడము అన్నది వాస్తవంగా అది మనము చాలా సింపుల్గా ఆలోచిస్తే దేవుడు దాని కొరకు కాదన్నది మనకు అర్థమవుతుంది. ఎందుకు అనంటే మరి ఇక్కడే మనము వాస్తవంగా ఒక చిన్న విషయాన్ని మనం లాజిక్గా ఆలోచిస్తే దేవుడు మరి ఇక్కడ కరుణాకర్ సుగ్నా అయితేనేమి, లలిత్ కుమార్ అయితేనేమి, అలాగే Hamara ప్రసాద్ అయితేనేమి, రాధా మనోహర్ దాస్ అయితేనేమి, వీరు ఎంతో భయంకరంగా యేసుక్రీస్తు ప్రభువారిని దూషించి మాట్లాడుతూ ఉంటారు. మరి అక్కడ కాలిఫోర్నియాలో వాళ్ళు చేసిన పాపానికి ఆ పట్టణాన్నంతా తగలబెట్టినట్లయితే దేవుడు ఇక్కడ వీళ్ళు చేస్తున్న పాపానికి, ఈ కొంతమంది చేస్తున్న పాపానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నంతా తగలబెట్టొచ్చు కదా, లేదంటే వారున్న పట్టణాలన్నీ తగలబెట్టొచ్చు కదా. దానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటి అని అంటే, ఈ లాస్ ఏంజల్ అనే ప్రాంతం ఏర్పడడానికి ప్రాముఖ్యమైన కారణము, ఆ లాస్ ఏంజల్ అనే ఆ ప్రాంతానికి ఆ పేరు పెట్టడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటి అని అంటే, ఆ ప్రాంతంలో మొట్టమొదట నివసించినటువంటి వారు రోమన్ క్యాథలిక్స్, అంటే క్రైస్తవులు ఆ ప్రాంతంలో మొట్టమొదట నివసించడం జరుగుతూ వచ్చింది. అలాగే ఆ ప్రాంతానికి ఆ పేరు కూడా లాస్ ఏంజల్ అనే పేరు, ఆ పేరుకున్న అర్థం ఏంటి అని అంటే దేవదూతలు. అంటే ఈ ప్రాంతంలో క్రైస్తవులైన వారు ఎక్కువగా ఉన్నారు, ఈ ప్రాంతంలో మరియమ్మను ఎక్కువగా కొలుస్తారు, ఈ ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభువారిని ఎక్కువ మంది ఆరాధిస్తారు, అలాగే యేసుక్రీస్తు ప్రభువారి తల్లి అయిన మరియ గారిని ఎక్కువ మంది ఆరాధిస్తారు. కాబట్టి ఈ ప్రాంతంలో దేవుని పిల్లలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతానికి దేవదూతలు అనే పేరు మరి అక్కడ పెట్టడం జరుగుతూ వచ్చింది. ఆనాడున్న మరి రోమన్ క్యాథలిక్ విశ్వాసులైన వాళ్ళు, రోమన్ క్యాథలిక్ క్రైస్తవులైన వారు. అయితే ఎప్పుడైతే ఆ పేరు పెడుతూ వచ్చారో ఆ ప్రాంతంలో ఎక్కువ మంది, ఆ ప్రాంతం ఎంతో సుందరంగా ఉంటుంది, ఆ ప్రాంతం ఎంతో అందంగా ఉంటుంది, ప్రపంచంలోనే చాలా మరి అందమైన ప్రదేశంగా ఆ ప్రాంతాన్ని చాలామంది పిలుస్తూ ఉంటారు, ఎక్కువ మంది పిలుస్తూ ఉంటారు. అయితే ఆ ప్రాంతంలో ఎక్కువ మంది సినీ ప్రముఖులు, హాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఆ ప్రాంతంలో ఉండడానికి ఇష్టపడతారు. హాలీవుడ్ పరిశ్రమ ఉన్నదే అక్కడ ఆ ప్రాంతం నుండి. ఇప్పుడు మనకు హాలీవుడ్ మరి అవతార్ 2 అయితేనేమి, ఇంకా చాలా మూవీస్ అక్కడి నుంచే మనకు బయటకు వస్తూ ఉంటాయి. అయితే ఆ ప్రాంతము అన్నది ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు, లైక్ చేస్తూ ఉంటారు. ఎందుకు అనంటే ఆ ప్రాంతము అన్నది అంత సుందరంగా, అంత అందంగా, అంత నేచర్, అంత బ్యూటిఫుల్గా ఆ ప్రాంతం అన్నది ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతాన్ని ఎక్కువ మంది ఇష్టపడి అక్కడే స్థిరపడాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే అలాంటి ఆ ప్రాంతంలో మొట్టమొదట క్రైస్తవులు నివసించినటువంటి ఆ ప్రాంతంలో ఎంతోమంది దైవజనులు పరిచర్య చేసినటువంటి ఆ ప్రాంతంలో ఈ దినాల్లో ఎలా ఉంది పరిస్థితి అని మనం ఆలోచించినట్లయితే అక్కడ ప్రోమోసెక్స్ అనేది ఎంతో భయంకరంగా విజృంభించి చిన్న పిల్లలు మొదలుకొని ముసలి వారి వరకు ఎంతో భయంకరమైన విచ్చలవిడి జీవితం. మరి ఎంత భయంకరంగానంటే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ ప్రాంతం చుట్టూ అంత వ్యభిచార గృహాలు, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు క్లబ్బుల్లో ఎంతో భయంకర విచ్చలవిడి జీవితాన్ని కలిగి ఉన్నారు. చాలామంది క్రైస్తవ బోధకులు కూడా కాలిఫోర్నియాలో జరిగిన ఆ ఈవెంటే ఈ యొక్క ప్రమాదానికి కారణం, దేవుణ్ణి తక్కువ చేశారు కాబట్టి ఆ ఈవెంట్ ఒకటే ఈ ప్రమాదానికి కారణం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ కూడా చాలామంది దేవుణ్ణి తక్కువ చేసి నీచంగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా సందర్భాల్లో, చాలా దేశాల్లో, చాలా ప్రాంతాల్లో దేవుని తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నారు. కానీ వారందరికీ రాని ప్రమాదం అక్కడ ఎందుకు వాళ్ళు తక్కువ చేసి మాట్లాడితేనే వచ్చిందా అని అంటే కాదు కాదు. అక్కడ పాపము ఎంతో భయంకరంగా విస్తరించబడుతూ వచ్చింది. పాపం ఎంతో నీచంగా తయారవుతూ వచ్చింది. దేవుడు మాకు అవసరం లేదు, మాకు పాపమే ఇష్టమైంది అని చెప్పి ఆ ప్రజలు బ్రతుకుతూ వచ్చారు. ప్రోమోసెక్స్ అనేది ఏంటి అంటే మగవారిని మగవారే పెళ్లి చేసుకోవడం, ఆడవారిని ఆడవారినే పెళ్లి చేసుకోవడం. ఆ ప్రాంతంలో లాస్ ఏంజల్ అంటే క్రైస్తవులు నివసించినటువంటి ప్రాంతంలో, ఎంతో గొప్ప గొప్ప దైవజనులు పరిచర్య చేసిన ప్రాంతంలో అంత భయంకరంగా పాపం విస్తరించడాన్ని బట్టి ఆనాడు మరి లోతు నివసించిన ప్రాంతం సొదొమ, దేవదూతల్ని మాకు బయటకు పంపించు, వారితో మేము పాపం చేయాలని అంటూ ఉన్నారు. వారు ఆ లోతు కూతుర్లు, లోతు అంటూ ఉన్నాడు, నా కూతుర్లు ఇంతవరకు పురుషుని ఎరగని వారు, వారితో మీరు ఒకవేళ పాపం చేయాలనుకుంటే చేయండి, వీరు నా ఇంటికి వచ్చి నా అతిథులు, వీరితో మీరు చేయకూడదు అని చెప్పినా కానీ వారు వినలేదు. అంటే అంత ఘోరమైన పరిస్థితి అక్కడ ఆ ప్రాంతంలో సొదొమలో ఉన్నప్పుడు దేవుడు ఆ ప్రాంతాన్ని మరి నాశనం చేయడానికి అగ్ని గంధకాల చేత అంటించి ఆ ప్రాంతాన్నంతటినీ సమూలంగా నాశనం చేయడానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. కానీ ఎప్పుడైతే పాపము అన్నది మానవుని యొక్క జీవితంలో అధికంగా కనపడుతూ ఉందో, ఆ ప్రాంతంలో సొదొమ ప్రాంతంలో ఎప్పుడైతే అంత ఘోరమైన పాపం కనపడుతూ వచ్చి దేవుని దృష్టికి అది ఎంతో భయంకరమైన పాపంగా కనపడుతూ వచ్చింది. కనబడినప్పుడు ఆ లోతును మాత్రమే రక్షించడానికి, లోతు నీతిమంతుడిగా ఉన్నాడు కాబట్టి లోతును మాత్రమే రక్షించడానికి దేవదూతలు ఆ ప్రాంతానికి వెళ్ళి లోతు కుటుంబాన్ని వెలికి తీసుకొచ్చి సొదొమ ప్రాంతాన్ని తగలబెడుతూ వచ్చారు, నాశనం అయిపోతూ వచ్చింది. ఈ దినాన ఇక్కడ కూడా మరి లాస్ ఏంజల్ అనే ప్రాంతంలో ఇలాంటి పాపమే కనపడుతూ వచ్చింది. ఎంతో భయంకరమైన పాపము, ఎంతో మరి వాయు వరుస లేకోకుండా మరి వారి యొక్క జీవితాల్లో ఎంత భయంకరంగా నీచంగా బ్రతుకుతూ వచ్చారు దేవుని దృష్టికి. ఒక దినాన క్రైస్తవ సమాజం ప్రారంభించినటువంటి ఆ స్థలంలో, క్రైస్తవులు నివసించినటువంటి ఆ స్థలంలో, క్రైస్తవ విశ్వాసులు ఎంతోమంది దైవ సేవకులు బోధించినటువంటి, ఎంతో గొప్ప గొప్ప దైవ సేవకులు నివసించినటువంటి ఆ స్థలంలో ఈ దినాన దేవుడే మాకు వద్దు, కేవలం పాపమే కావాలి, కేవలం సంతోషమే కావాలి, కేవలం మాకు లోకానుసారమైన సంతోషమే కావాలి, దేవుడు అవసరం లేదు అని చెప్పి బోర్డులు పట్టుకొని మనం సువార్త కొరకు బోర్డులు పెట్టుకొని ఎలాగ తిరుగుతామో దేవుడు మాకు అవసరం లేదు, పాపమే కావాలని చెప్పి బోర్డులు పట్టుకొని తిరుగుతాం. అంత ఘోరమైన పాపాన్ని దేవుడు సహించలేకపోతూ వచ్చాడు. దేవుడు సహించలేకపోతూ వచ్చాడు. కాబట్టి ఆ పట్టణాన్ని దేవుడు మరి సమయం వచ్చేంత వరకు ఎదురు చూస్తూ వచ్చాడు. ఇంకా ఎంతమంది అయినా మారుతారేమో, ఇంకా మారుతారేమో. చర్చిలు ఉన్నాయి, చర్చీలు కూడా తగలబడిపోయాయి. మరి విశ్వాసులు ఉన్నారు, విశ్వాసులు కూడా తగలబడిపోయారు. మీ దేవుడు మరి కొంతమంది చేసిన పాపానికి ఇంతమంది తగలబెట్టేస్తాడా అని చెప్పి కరుణాకర్ మాట్లాడిన మాటలకి సమాధానం ఏంటి అని అంటే, అక్కడున్న మరి ఏ ఒక్క విశ్వాసి కూడా సరైన పరిస్థితి, సరైన విశ్వాసం, సరైన విశ్వాస జీవితాన్ని కలిగి లేడు. ప్రతి ఒక్కరు కూడా చిన్న పిల్లవాడు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ఎంతో భయంకరమైన పాప జీవితాన్ని కలిగి ఉన్నారు. అందుకే ఆ పట్టణాన్ని, ఆ ప్రాంతాన్ని, లాస్ ఏంజల్ అనే ఆ ప్రాంతాన్ని, అమెరికాలోని కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్ అనే ప్రాంతాన్ని దేవుడు సమూలంగా నాశనం చేస్తూ వచ్చాడు. ఈ దినాన నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విషయాన్ని చాలామంది గ్రహించలేకపోతూ ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, దేవుని యొక్క తీర్పు ఏ విధంగా ఉంటుంది అని అంటే, నువ్వు మారేంత వరకు అవకాశం ఇస్తాడు. ఇంకనైనా మారతాడేమో, ఇంకనైనా సరి చేసుకుంటాడేమో అని చెప్పి దేవుడు పాపము పరిపక్వమై మరణమును కనును అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా చెబుతూ ఉంది. పాపం పరిపక్వమయ్యేంత వరకు దేవుడు ఎదురు చూస్తాడు. నీ యొక్క జీవితంలో ఇంకా పాపము పరిపక్వం అవుతున్నంత వరకు కూడా నీ యొక్క జీవితాన్ని నువ్వు సరిచేసుకోకుండా ఇంకా లోకానుసారమైన జీవితాన్ని, దేవుడు నాకు అవసరం లేదు, నాకు లోక సంబంధమైన సంతోషం కావాలి, లోకానుసారంగా జీవించడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను, జీవిస్తూ ఉన్నావేమో, ఇప్పటికైనా నీ జీవితాన్ని మార్చుకుంటే దేవుడు నీ జీవితాన్ని బట్టి మరి సంతోషిస్తాడు. దేవుడు నీ జీవితాన్ని ఆ యొక్క ఉగ్రతకు అప్పగించుకోకుండా దేవుడు విడిచిపెట్టేవాడుగా ఉంటూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా నీ యొక్క జీవితాన్ని మార్చుకో. ఒక పట్టణాన్ని, ఆ పట్టణంలో ఉన్న పాపం ఓర్వలేక దేవుడు, సహించలేక దేవుడు ఆ పట్టణాన్ని భయంకరమైన పరిస్థితి సంభవించిందంటే అక్కడ ఉన్న గొప్ప గొప్ప మిలీనియర్స్ వారి ఇళ్లను కాపాడుకోలేక, ఆ ఇళ్లలో ఉన్న ధనాన్ని కాపాడుకోలేక, ఆ ఇళ్లలో ఉన్న బంగారాన్ని కాపాడుకోలేక కేవలం కట్టు వస్త్రాలతో బయటికి వెళ్ళి బయట ఇల్లు తగలబడిపోతూ ఉంటే చూస్తూ నిలబడిపోయారు. వారు చేస్తున్న పాపానికి ప్రతిఫలాన్ని కన్నులారా చూస్తూ వచ్చారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా జీవితంలో కూడా మనం అనుకుంటాం, పాపం చేస్తూ ఉన్నాంలే, అయిపోతుందిలే, దీనికి శిక్ష రావట్లేదులే అనుకుంటే మనము మన యొక్క జీవితంలో చాలా పొరబడి జీవిస్తూ ఉన్నాం. పాపానికి ప్రతిఫలం ఖచ్చితంగా వస్తుంది, కానీ అది పరిపక్వం కావాలి. నీ యొక్క జీవితంలో దేవుడు అవకాశం ఇచ్చిన దానిని నువ్వు సరిచేసుకొని పశ్చాత్తాపడి దానికి మరి దూరంగా జీవిస్తే దేవుడు దానిని బట్టి నీ జీవితంలో కొంత ప్రమాదాన్ని తప్పించేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. కానీ ఇంకా నువ్వు చేస్తున్న పాపానికి లోబడి జీవిస్తే, నువ్వు చేస్తున్న పాపాన్ని విడిచిపెట్టుకోకుండా జీవిస్తే నీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఎంతో భయంకరమైన విపత్తును నీ జీవితంలో, నీ కుటుంబంలో పొందుకునే వాడవుగా ఉండబోతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటికైనా ఆ ప్రాంతాన్ని చూసైనా మీ యొక్క జీవితాల్ని మార్చుకోండి. ఇప్పటికైనా ఆ ప్రాంతాన్ని చూసైనా మీ యొక్క బ్రతుకులు మార్చుకోండి. ఇప్పటికైనా ఆ ప్రాంతాన్ని చూసైనా మీ యొక్క జీవితాల్లో జాగ్రత్త కలిగి, ఆలోచన కలిగి మీరు జీవించాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆనాడు సొదొమను బట్టి చాలామంది వారి యొక్క జీవితాలను మార్చుకుంటూ వచ్చాడు. ఈనాడు లాస్ ఏంజల్ను బట్టి మీ యొక్క జీవితాలను మీరు మార్చుకోవాలని మీ ముందు ఒక దృష్టాంతంగా దేవుడు ఈ యొక్క సంఘటన ఉంచుతూ వచ్చాడు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి ఇప్పటికైనా ఆలోచించి మీ యొక్క జీవితాలను ఆ లోకానుసారమైన జీవితం నుండి మార్చుకొని, పాపం పరిపక్వమైతే నీ యొక్క జీవితంలో పాపం పూర్తిగా నిండిపోతే మరణాన్నే కంటుంది, నాశనాన్నే కంటుంది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా సరి చేసుకొని మీ యొక్క జీవితంలో మరి లోకానుసారంగా కాకోకుండా నిత్య రాజ్యం వైపు, శాశ్వత రాజ్యం వైపు యుగ యుగాలు దేవుని సన్నిధిలో ఉండేదానికి మీరు సిద్ధపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.